ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండి చాలా కమ్మగా ఉండే gutti vankaya vepudu అనేది చేసుకుంటున్నామండి. ఈ gutti vankaya vepudu చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది ఉత్త రైస్లో కూడా ఈ వేపుడు అనేది పెట్టుకొని కడుపు నిండా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడైతే అరకిలో లేత లేత వంకాయలు అనేది తీసుకున్నాను, తెల్ల వంకాయలు. దాంతోపాటు ఒక టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ ఉద్దిపప్పు, వేరుశనగ గింజలు, ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర మిరియాలు, తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, ఒక స్మాల్ సైజ్ ఆనియన్, అంతే అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ వంకాయలు అనేది బాగా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకి మసాలా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, స్టఫింగ్ అనేది. అలాగే మనకి పుచ్చులున్న ఈజీగా తెలిసిపోతుంది అనమాట. నేను ఇక్కడ వంకాయలు కాడలతో పాటు వేస్తున్నానండి, ఎందుకంటే ఆ కాడలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, తర్వాత ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ప్రాసెస్లోకి ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేయండి. వేసిన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు అనేది వేసుకుంటున్నాము, రెండు స్పూన్లు ఉద్దిపప్పు, తర్వాత ఒక టూ స్పూన్స్ వేరుశనగ గింజలు, అలాగే అవన్నీ కొంచెం వేయించుకోవాలండి. అలా కొంచెం అవి వేగిన తర్వాత మిగిలిన త్వరగా వేగిపోయేవి తర్వాత వేసుకుందాం. ఈ మూడు కొంచెం వేయించిన తర్వాత అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర మిరియాలు, పది నుంచి పన్నెండు ఎండుమిర్చి, అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. లాస్ట్లో నువ్వులు కూడా అండి, ఒక టూ స్పూన్స్ తెల్ల నువ్వులు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇదంతా మనకి వేయించేటప్పుడే ఒక మంచి స్మెల్ వస్తుంది, దాన్ని బట్టి అవి బాగా వేగాయని తెలిసిపోతుందండి. అలా వేయించుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన చల్లారబెట్టుదాం. ఈలోపు అదే కడాయిలో ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేసి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అనేది వేసి బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ నేను వంకాయల్లోకి సాల్ట్ అనేది ఏం వేయట్లేదండి, ఉత్త వంకాయలు అనేది వేసి వేస్తున్నాను అనమాట. సో ఇలా వంకాయలు అనేది వేసి వేయి బాగా మగ్గించుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి చెక్ చేసుకొని వంకాయలు అనేది వేగాయా లేదా అని కొంచెం మనం అలా నొక్కి చూస్తే వంకాయలు మెత్తబడ్డాయా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. ఒక ఎయిటీ పర్సెంట్ బాగా మగ్గిన తర్వాత వంకాయలు అనేది పక్కకు తీసి పెట్టుకుందాము. ఈ లోపల ఈ పౌడర్ అనేది వేసుకుందాం. ఈ పప్పులన్నీ చల్లారిపోయాయండి. సో ఈ పప్పులన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత సాల్ట్ అనేది వేసి మిక్సీ అనేది వేసుకుందాము.
కొంచెం పౌడర్ అనేది బరకగా వేసుకుంటున్నాము, ఎందుకంటే పప్పులు అనేది అలా పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం బరకగా వేసుకోండి, లేదు అంటే కొంచెం నున్నగా అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చూస్తే వంకాయలు అనేది మగ్గిపోయినాయండి. వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చి చల్లారి పెట్టుకుందాము. తర్వాత అదే కడాయిలో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు వేసి కొద్దిగా ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు అనేది వేసి తిరవాత పెట్టుకుందాము. ఇందులోకి ఒక స్మాల్ ఆనియన్ అనేది కట్ చేసి అది కూడా వేసుకుందాం. వేసి ఈ ఆనియన్స్ అంతా మగ్గే లోపల మనం వంకాయ లోపలికి ఈ మసాలా పౌడర్ అనేది స్టఫ్ చేసుకున్నామండి. సో ఈ మసాలా పౌడర్ అంతా ఒక్కొక్క వంకాయలోకి ఇలా స్టఫ్ చేసుకోవాలన్నమాట. అలా స్టఫ్ చేసుకొని ఆ వంకాయలన్నీ పక్కన పెట్టుకుందాము. ఇంత లోపల ఈ ఆనియన్స్ అనేది మగ్గిపోయాయి కదా. సో ఇప్పుడు ఈ వంకాయలు వే స్టఫ్ చేసుకున్నవన్నీ కూడా వేసేసి కొంచెం బాగా కలుపుకోండి. అంతా బాగా తిరువాత అంతా బాగా కలుపు కలియబెట్టుకోండి. తర్వాత మిగిలిన మసాలా పౌడర్ అనేది కూడా ఇందులోకి వేసేయండి. ఈ మసాలా పౌడర్ మీరు ఎక్కువగా కూడా చేసి పెట్టుకోండి. ఇంకా ఏదైనా మనము తాలింపులు అలా చేసినప్పుడు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా వేసి సన్నని సెగ మీద ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మూత పెట్టి మె మగ్గించండి. ఇప్పుడు చూసారంటే మన వంకాయ అనేది బాగా పూర్తిగా మగ్గిపోయిందండి. సో దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ vankaya vepudu చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనము ఉత్త అన్నంలోకి vankaya vepudu పెట్టుకొని అలా నెయ్యి వేసుకొని తిన్నామంటే పూర్తిగా అన్నం మొత్తం ఈ వేపుడుతో తింటారు. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి, చాలా చాలా నచ్చుతుంది. మా ఇంట్లో అన్ అయితే అందరికీ చాలా చాలా ఇష్టం. ఇది చేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారు. ఇది సాంబార్లో కానీ పప్పులో కానీ సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి and please subscribe my channel for more videos. Thank you so much.